హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Shobha small world. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మీతో పాటు మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఈ వీడియోలో వచ్చేసి మనకు రెగ్యులర్గా పనులు చేసుకుంటే చాలా అలసిపోయి విసిగెట్టేసిద్ది కదా. అబ్బా ఈ పనులు చాలా చచ్చిపోతున్నాం రా బాబు, ఒక్క రోజన్నా రెస్ట్ దొరికితే బాగుంటుంది అనిపించిద్ది కదా. కాకపోతే నాకేంటంటే కొంచెం రివర్స్ అండి. ఇంకా ఖాళీగా కూర్చోవడం కూడా ఇంత చిరాగ్గా ఉండిద్దని అస్సలు తెలియలేదు. దీని ముందు వ్లాగ్లో అయితే షేర్ చేశాను కదా, నాన్న దగ్గరికి అయితే వెళ్ళాను, చూడటానికి వెళ్తున్నానని. ఇంకా చిన్నోడు నేనైతే వెళ్ళాము. సో ఇంకా పిల్లలు ఇద్దరిని అయితే వదిలిపెట్టి హంసకాని వైష్ని అయితే వదిలిపెట్టేసి చిన్నోడిని తీసుకొని వెళ్ళాను. ఇంకా వెళ్ళిన తర్వాత వచ్చేసి ఇంకా అక్కడ ఒక్కటే బోరు. ఇది వచ్చి నెక్స్ట్ డే అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత రోజు ఇంకా చిన్నోడైతే పొద్దున్నే లేచిన తర్వాత ఆడుకుంటున్నాడు పాపం ఒక్కడే. వాడికి ఆడుకోవడానికి కూడా ఎవ్వరూ లేరు, అస్సలు తోచట్లేదు అనమాట వాడికైతే. ఇంకా నేనైతే ఇంకా ఖాళీగా కూర్చోవడం కూడా అంత చిరాగ్గా ఉంటుందని అప్పుడు తెలిసిందనమాట. మామూలు రెగ్యులర్గా అయితే ఇంట్లో చేస్తున్నప్పుడు సాయంత్రానికి ఇంకా ఇసుకెట్టేసిద్దండి. ఇంకా పిల్లలతోటి కొంచెంసేపు అలా రెస్ట్గా ఉంటే బాగుండిద్ది అనిపిస్తుంది. కాకపోతే ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటంటే ఫుల్ రివర్స్ అయిపోయింది. ఇంకా ఖాళీగా కూర్చొని కూర్చొని ఎంత విసిగెత్తిందంటే అంత విసిగెత్తింది. ఏదో అంటారు కదా, తిరిగే కాలు తిట్టే నోరు ఊరుకోదని, ఆ రకమైపోయింది. ఇంకా పనులు చేసి చేసి ఖాళీగా కూర్చున్నా కూడా అంత చిరాకు పుట్టింది నాకైతే. ఇంకేంటంటే ఇంకా అన్నయ్య వాళ్ళంతా వేరే ఊరు షిఫ్ట్ అయిపోయారు, నాన్న కూడా ఇంకా వెళ్ళిపోతారు త్వరలో అని చెప్పాను కదా దీని ముందు వ్లాగ్లో. ఇంకేంటంటే ఇంకా సామాన్లన్నీ ఇంకా తీసుకెళ్ళిపోయారు. మామూలుగా నా అక్కడ వండుకోవడానికి వాళ్ళకి కూడా కావాలి కదా స్టవ్ అది. సో ఇంకా అందుకని నాన్న ఇంకా పని చూసుకొని వెళ్ళిపోతారనమాట. కొంచెం పనులు ఉంటేనే ఊళ్ళో ఉన్నారు. ఇంకా ఒక్కళ్ళైనా ఏం వండుకుంటారులే అని చెప్పేసి ఇంకా మూడు పూట్ల బయట తెచ్చుకుంటున్నారు. ఇంకా మేము వెళ్ళినప్పుడు కూడా ఇంకా మాకు కూడా బయటే అనమాట. ముగ్గురుము ఇంకా బయట మూడు పూట్ల బయట తెచ్చుకొని తిన్నాము. ఇంక ఈవినింగ్ అయినా స్నాక్స్ కావాలంటే అప్పుడు 4 సార్లు అనమాట. సో ఇంకా మార్నింగే ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ అయితే తీసుకొచ్చేసారు. ఇంకా అసలు పొద్దున్న నిద్రలేసిన కాడ నుంచి సాయంత్రం పడుకునే వరకు అసలు ఏం పని లేకుండా చాలా విసుగెత్తింది నాకైతే. ఇంట్లో ఉన్నప్పుడైతే ఈ పిల్లలతోటి సాయంత్రానికి ఇంకా ఎప్పుడెప్పుడు కొంతసేపు అట్లా పడుకుందామా అనిపించేది. 9 అట్లా అవ్వంగానే పడుకో అనిపించేది. అక్కడ ఏంటంటే మేము అసలు 8:30కే పడుకునే వాళ్ళం. 9 ఇక్కడైతే 12 అవుతుంది మాకు ప్రతిరోజు. ఇంకా అలా అలవాటు అయిపోయింది మాకు కూడా, ఇంకేం అనిపించదు. కాకపోతే ఏంటంటే ఇంకా వండుకోవడం, తినడం, ఇవి వండే పనులు, ఇంకా ఈ పనులు కూడా ఏమీ లేకపోయేసరికి చాలా బోరు కొట్టింది నాకైతే అసలు. ఇంకా మూడు పూట్ల బయట తెచ్చుకొని తినడము. మార్నింగ్ అయితే ఇప్పుడు నాన్న పూరి అది తీసుకొచ్చారు. ఇంకా చిన్నోడిని అడిగితే వాడు కూడా పూరి తెమ్మన్నాడు. ఇంకా మేమిద్దరం పూరీలు తెచ్చుకున్నాం. నాన్న అయితే దోశ ఇడ్లీ తినేసేసి వచ్చేసారు. ఇంకా చిన్నోడిని అయితే పిలుస్తుంటే వాడైతే కొంతసేపు ఆగి తింటా కొంతసేపు ఆగి తింటా అంటున్నాడు. ఇక్కడ వచ్చేసేసి ఇంకా టైం అయిపోతుంది కదా, తిన్నాక ఆడుకుందురా అంటే వాడు కూడా ఆడుకోవడానికి ఎవరు లేక బోరు కొడుతుంది. పక్కన ఎవరన్నా చిన్నపిల్లకాయలు అంతకుముందు ఉండేవాళ్ళు, కానీ స్కూల్ టైంలో వెళ్ళాం కదా, సో అందరూ స్కూల్కి వెళ్ళిపోతున్నారు. ఇంకా అది కాక వైషు వాళ్ళు వస్తే ఇంకా పిల్లలు వస్తారు ఈవినింగ్ టైంలో అయినా, అంటే వైషు వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చేవాళ్ళు, వాళ్ళతో పాటు చిన్న చిన్న పిల్లలు కూడా వచ్చేవాళ్ళు, ఆడుకునేవాళ్ళు అప్పుడు. ఇప్పుడు వైషు వాళ్ళు ఎవరు రాకపోయేసరికి ఇంకెవరు రాలేదన్నమాట ఆడుకోవడానికని. ఇంక ఇక్కడైతే చిన్నోడిని ఇంకా వాడు ఒక్కడికే ఆడి ఆడి ఇంట్లో ఉన్న బొమ్మలతోటి మళ్ళీ వీడిక్కడ నుంచి కూడా కొంచెం రిమోట్ కార్ బొమ్మ అవి తీసుకొని వచ్చాడనమాట, ఆడుకోవడానికి ఉంటుందిలే అక్కడ మళ్ళీ అని చెప్పి. ఇంకా వాటితో కొంతసేపు ఒక్కొక్క బొమ్మతో కొంతసేపు ఆడుకుంటా ఉన్నాడు. ఇంకా మేమైతే టిఫిన్ అది తినిన తర్వాత నాన్న కొంచెం బట్టలు అవి ఉంటే వాటిని అయితే ముందే నానబెట్టేశాను. బట్టలు అవి నానబెట్టేసిన తర్వాత ఇంకా టిఫిన్ అది తిన్నామన్నమాట. తినిన తర్వాత ఇంకా మళ్ళీ ఇంకా ఉతికేస్తున్నాను. ఎండ చూసారు ఎలా వచ్చేసిందో. ఇంకా మనకి ఎండాకాలం మళ్ళీ స్టార్ట్ అయిపోయిందనమాట. ఇంకా బట్టలన్నీ నానబెట్టాను కదా, వాటి అన్నిటినైతే ఉతికేసాను. ఉతికేసిన తర్వాత ఇప్పుడు జాడిస్తున్నాను అనమాట. ఇంకా అక్కడే నీళ్ళు పట్టేసేసుకొని బయట కూర్చొని ఇంకా జాడిచేస్తున్నాను. ఇంకా చిన్నోడేమో ఆడుకుంటా ఉన్నాడు, పాపం వాడికి కూడా ఏం తోచట్లేదు. వైషు వాళ్ళు ఉంటే కనీసం వాళ్ళతో ఆడుకునేవాడు, కాకపోతే ఇంకా వాడు ఒక్కడే ఉన్నాడు కాబట్టి ఇంకా వాడు ఒక్కడే వాడిలో వాడే మాట్లాడుకుంటా ఏదో ఆటలాడుకుంటా ఉన్నాడు. నేనేమో ఇంకా ఈ బట్టలు అవి ఉతికేస్తున్నాను. ఇంక ఈ ఒక్క పని అనమాట. ఇంకేముంది, ఇల్లు అది కూడా చిమ్మేసేసాను. పొద్దున్న నిద్రలంగానే ఇల్లు అది కూడా చిమ్మేసేసుకున్నాను. ఇంకా బట్టలన్నీ ఉతికేసేసిన తర్వాత అప్పుడు ఇంకా ఫ్రెష్ అయిపోవాలన్నమాట చిన్నోడు నేను. ఇంకా అందుకని చెప్పి సరే ఫస్ట్ ఇవి ఉతికేసిన తర్వాత మిగతా పని చూద్దాంలే అనుకున్నాను. ఇంకా మామూలుగా రోజు అయితే వంట చేసుకోవడం, ఆ కూరగాయలు అవి కట్ చేయటము అవే మనకు టైం సరిపోతూ ఉంటుంది. అంటు తోముకోవడం, బట్టలు ఉతుక్కోవడం, వీటన్నిటితోటి. ఇంకా అక్కడ ఈ ఒక్క పని అనమాట మనకి. ఇంకా బట్టలన్నీ జాడిచ్చేసేసిన తర్వాత ఇంకా అన్నీ ఆరేస్తుంటే ఇంకా చిన్నోడు నేను ఆరేస్తా నేను ఆరేస్తా అని వాడు గోల చేస్తున్నాడు. అన్నీ కింద పడేస్తావురా మళ్ళీ మట్ట వద్దు మోతుంది వద్దు అని చెప్తుంటే వాడు అటు ఇటు పరిగెట్టేస్తున్నాడు అనమాట చెప్తే వినకుండా. సర్లే వాడి పాటికి వాడిని ఆడుకొని ఇచ్చేసేసి ఇంకా నేను నా పని చూసుకుంటున్నాను. పాపం వాడికి కూడా తోచట్లేదు, వాడు ఇంకా నాతో ఆడుతున్నాడు అనమాట. ఆడుకోవడానికి ఎవ్వరూ లేక వాడు నాతో పాటు ఆడేసుకుంటున్నాడు, నన్ను ఆడుకుంటున్నాడు. ఇంకా బట్టలన్నీ ఫైనల్గా ఆరేసేసాను. ఇంకా అవి చిన్నగా ఆరేస్తే అని చెప్పి ఇంకా గాలి బాగా వస్తుంది అనమాట. అందుకని ఇంకా క్లిప్లా కూడా పెట్టేశాను, మళ్ళీ కింద పడితే అంతా దుమ్ము దుమ్ము అయిపోతుందిలే అని చెప్పేసేసి. ఇంకా తర్వాత అయితే ఇంకా చిన్నోడికైతే స్నానం అది చేపించేసేయాలి. కాకపోతే వాడు వస్తున్నాడా చెప్పండి, వాడు నాకన్నా ఎక్కువగా అటు ఇటు పరిగెడతా, వాడు ఒక్కడే ఇంకా చుట్టూ పరిగెడతా. ఇప్పుడు చెట్ల కాడికి వెళ్ళాలంటే నన్ను తీసుకెళ్తున్నాడు. ఇప్పుడు కాదురా ఎండగా ఉందని చెప్పినా కూడా అస్సలు వినలేదు. చెట్టున జాంకాయలు కోసియాలంట గోల చేస్తున్నాడు. చెట్టును చూస్తే పెద్ద కాయలు అయితే ఏం లేవు, అక్కడొకటి అక్కడొకటి అంటే కొన్ని ఉన్నాయి కానీ అవి పైన ఉన్నాయి అనమాట. మన అందవు. ఇంకా కర్ర పెద్ద కర్ర ఏదైనా చూసుకొని కొట్టాల్సిందే. ఇంకా సర్లేరా అని చెప్తే ఇంకా వచ్చి జాంకాయ కోస్తావా కొయ్యవా అని చెప్పి నన్ను తీసుకెళ్ళాడు అనమాట. నేను రాకపోయినా ముందు వాడే వెళ్ళిపోయాడు. ఇంకా వాడు వెళ్ళిపోతే ఎట్టకో వాడు వెనకాల నేను వస్తానని వాడికి బాగా తెలుసు, అందుకని చెప్పి వెళ్ళి కూర్చొని జాంకాయలు కొయ్యి కొయ్యి అని గోల చేస్తుంటే సర్లే అని అక్కడ ఏదో ఒక కర్ర ఉంటే దాన్ని తీసుకొని అయితే కొట్టడానికి ట్రై చేస్తున్నాను. ఏదో ఒకటి రెండన్నా రాలితే ఇంకోటి సైలెంట్గా లోపలికి వస్తాడు, ఎండగా ఉందిలే బయట అప్పుడన్నా ఇంట్లోకి వచ్చి కూర్చుంటాడని చెప్పి ఇంకా ట్రై చేస్తుంటే అయ్యాడ కొంచెం పైన ఉన్నాయి అనమాట కాయలు. అవి ఉన్నాయి కానీ అక్కడక్కడ రోజు ఈవినింగ్ టైంలో చిలకలు వచ్చి బాగా తింటుంటాయి, వాటికి బాగా దొరుకుతాయి అనమాట. బాగా పైన ఉన్నాయి అనమాట చెట్టున కాయలు, కింద మనకు అందేలాగా అట్లా ఏమీ లేవు. ఆడ ఒకటి రెండు ఉన్నా కూడా సగం ఆ చిలకలే తినేస్తున్నాయి అనమాట. రోజు ఈవినింగ్ టైంలో ఖచ్చితంగా ఒక 10 చిలకలన్నా వస్తాయి, వచ్చి అవే కొరుక్కొని తినేస్తున్నాయి అనమాట. ఇంకా కొంచెం అట్లా దూరంగా ఉండంగానే అవి తినేస్తున్నాయి. ఇంకా చెట్టును కాయలే ఉండట్లేదు. ఇంకా వాడు గోల దెబ్బకి ఇంకేదో చిన్నగా ట్రై చేస్తున్నాను అనమాట, ఏదో ఒకటన్నా వస్తే ఇంకా సరిపోద్ది, వాడికి ఇస్తే మళ్ళకుండా తింటాడులే అని చెప్పి. అలాగే వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నారంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి అయితే లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఇక్కడైతే ఇంకా ఏదో ఒక 2 కాయలు అయితే దొరికినాయి. ఇంక ఇవి చాలేరా బాబు, అవి తిను, అవి తిన్నాక మళ్ళీ కోసిస్తా కావాలంటే అని చెప్పేసి చిన్నగా మాటలు చెప్పేసేసి ఇంకా వాడిని అయితే లోపలికి తీసుకెళ్ళాను. ఇదిగోండి మళ్ళీ పడుకొని జాంకాయలు తింటున్నాడు. ఇంకా నువ్వు కూడా ఒకటి తినని చెప్పి నాకు కూడా ఇచ్చాడనమాట రెండిట్లో. వాడు ఒక చిన్న జాంకాయ కోసాడు, బుజ్జి పిందిది అనమాట. ఇంకా అది కూడా తెచ్చుకున్నాడు. అది కూడా చేతిలో చూడండి చిన్న పింది ఉంది, అది కూడా ఎట్లా ఉందో చూస్తాంలే అని చెప్పి ఇంక తెచ్చుకున్నాడు. ఇంక ఇప్పుడైతే అలా పడుకొని ఇంకా జాంకాయలు అవి తింటున్నాం అనమాట ఇద్దరము. తిన్నాక మళ్ళీ వాడు ఏం చేస్తున్నాడంటే ఇంకా పక్కన రేగ్గాయల చెట్టు కూడా ఉంది. లాస్ట్ టైము సమ్మర్ హాలిడేస్ అప్పుడు మేము వెళ్ళినప్పుడు మీకు చూపించాను. ఇంకా ఏమేమి చెట్లు ఉన్నాయి అవన్నీ, మామిడికాయ చెట్టు, తమలపాకుల చెట్లు, మందారం చెట్లు, సో మల్లి చెట్లు అవన్నీ ఉన్నాయి. అలాగే రేగిపళ్ళు కూడా, రేగికాయ చెట్టు కూడా ఉందని చూపించాను. బట్ అప్పుడైతే కాయలు లేవండి, ఇప్పుడైతే కాయలు కాస్తున్నాయి అనమాట. సమ్మర్లో నేను వచ్చినప్పుడు కాయలు లేవు అసలు. మీకు చూపిద్దామని ఒక్క కాయ కూడా దొరకలేదు. ఆ వీడియో లింక్ కూడా ఛానల్ పేరు కింద ఇస్తాను, ఒకసారి చూడండి. ఇంకా ఏమేమి చెట్లు ఉన్నాయి అన్నీ చూపించాను అనమాట ఆ వీడియోలో. ఇప్పుడైతే రేగ్గాయలు మంచిగా కాసున్నాయి. అప్పుడే మేము కోయడానికి ముందే కొంతమంది పిల్లలు వచ్చి కోసుకొని వెళ్ళిపోయారు. ఇంకా నేను సర్లే కోద్దాంలే అని చెప్పి వెళ్ళాను. ఒక కాయ తింటే భలే టేస్టీగా తీయగా ఉంది. కోరేగ్గా అంటే కొండ రేగ్గా కాదు, అంటే పెద్ద రేగ్గా కాకుండా చిన్న రేగ్గాలు ఉంటాయి కదా, ఆ రేగ్గాల చెట్టు. కాకపోతే పండలేదు కానీ దూరగా వచ్చున్నాయి. టేస్ట్ కూడా బాగా తీయగా ఉన్నాయి. పండక ముందే అంత తీయగా ఉన్నాయి అంటే పండితే ఇంకా తీయగా ఉంటాయి బాగా. సర్లేని కొన్ని రేగ్గాయలు కూడా కోద్దామని చెప్పి వచ్చి కోస్తున్నాను.
ఇంకా చిన్నోడు కూడా వచ్చి ఇంకా వాడు కూడా చూస్తాను నేను కూడా తింటానంటే ఇంకా వాడు కూడా ఎప్పుడు రేగ్గాయలు తినలేదు, వాడు కూడా టేస్ట్ చూపిద్దాంలే అని చెప్పి ఇంకా రేగ్గాయలు కోస్తున్నాము. పని పాట లేదు కదండి, ఇంకేం చేస్తాం ఖాళీగా కూర్చొని. ఇంక ఇదన్నమాట, వంట చేసే పని లేదు కదా. మధ్యాహ్నం నాన్న మళ్ళీ లంచ్ పార్సిల్ తీసుకొని వస్తారనమాట. నాన్న తినేసి ఇంకా నాకు చిన్నోడికి పార్సిల్ తీసుకొస్తాడు. సో అప్పటి వరకు ఇంకా ఇలా టైం పాస్ చేస్తున్నాను అనమాట నేను చిన్నోడు కలిసి. ఇంకా రేగ్గాయలు అవన్నీ కోసాను. సో అవి ఎలా ఉన్నాయి ఏంటని నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను. ఈ వ్లాగ్ అయితే మరీ లెంత్ అయిపోతుంది కదా. సో తర్వాత మధ్యాహ్నం నుంచి ఇంకా ఈవినింగ్ వరకు ఎలా టైం పాస్ చేసాము. ఇదిగోండి తమలపాకుల చెట్టు అనమాట. ఇది చెప్పాను కదా గార్డెనింగ్ టూర్ లాగా చేశాను అనమాట లాస్ట్ టైం సమ్మర్ హాలిడేస్కి వెళ్ళినప్పుడు ఏమేమి చెట్లు ఉన్నాయని. ఆ వీడియో అయితే ఛానల్ పేరు కింద ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇంకా మల్లి చెట్టు, అన్ని చెట్లు ఉన్నాయన్నమాట, దానిమ్మ చెట్లు అవన్నీ. ఇంకా మా చిన్నప్పుడైతే ఈ ప్లేస్ అంతా చెట్లే ఉండేవి, అసలు కొంచెం కూడా ఖాళీ ఉండేది కాదు. అన్ని రకాల పూల చెట్లు అన్నీ ఉండేవి ఇంటి ముందంతా. ఇంకా అన్ని చెట్లు అనమాట, అన్ని రకాల కనకాంబరాలు, మల్లి, సన్నజాజి, ఇంకా అన్ని రకాల చెట్లు ఉండేవి. ఇప్పుడైతే కొన్ని రకాల చెట్లే ఉన్నాయి అన్నమాట. అవి ఏంటని ఆ వీడియో అయితే ఛానల్ పేరు కింద ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియో కూడా ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు take care, bye bye, thanks for watching. Channel subscribe చేసుకోండి, వీడియోకి మర్చిపోకుండా లైక్ చేయండి. మా చిన్నోడు ఆటలు ఇట్లాగే కొనసాగుతూ ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye, thanks for watching.